కుర్సల దాని వెనకాల ఎవరున్నారా బాబు అంటే రియల్ ఎస్టేట్ దందా ఒకటి ప్రభుత్వ భూములు ఇన్ని రోజుల నుంచి విముక్తి విముక్తి చేసినటువంటి వ్యక్తికి నేను నిజంగా ఉదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో కానీ ఇవాళ ఉన్నటువంటి మన రెవెన్యూ కూడా డిపార్ట్మెంటు దీన్ని కనుక్కోలేకపోయింది దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా ఈ సర్వేయర్లు మరి దీనికి లోతుగా సర్వే చేసి ఇవాళ ప్రభుత్వానికి నేను అనుకున్న పదిహేను వేల కోట్ల రూపాయలు ఆ ల్యాండ్ మీద కాపాడడం జరిగింది దాని మీద మనం తప్పనిసరిగా ఏ ముఖ్యమంత్రి అయితే టూ బెడ్రూమ్ పెడతా ఉన్నాడు దీని అందరికీ ఉపయోగపడుతుంది కానీ అపోజిషన్ ఒకటే పాయింట్ పెట్టుకున్నది హైడా ఇల్లు కూల కొడుతు ఇంటి అరే కొడుతు అదే ఏదో ఇంట్లో కూల కొడితే తప్పనిసరిగా టూ బెడ్రూమ్ ఇస్తా అని ముఖ్యమంత్రి గారు చెప్పనే చెప్పారు నా ఉద్దేశం ఏమిటంటే ఇట్లా ఎన్ని దగ్గర జరిగింది ఎందుకంటే భూపారతిలో మరి ఇప్పటివరకు అయితే ఏ భూమిని కబ్జా చేసిందైతే కనిపిస్తలేదు నిజంగా నేను ముఖ్యమంత్రి గారు చెప్తున్నా హైడాకు ఇంకా ఎక్కువ పవర్స్ ఇచ్చే చాలా భూములు బయటకు వస్తాయండి ఇందిరాగాంధీ ఇచ్చిన అసైన్ భూములు కానీ ఇందిరాగాంధీ భూ ఏదైతే దున్నేవాడికే భూమి కానీ ఇవన్నీ కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతుంది ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది నంబర్ వన్ సిటీ అవుతుంది యావత్ భారతదేశంలో కాదు ఇతర కంట్రీల నుంచి కూడా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ మన రాష్ట్రానికి వస్తే ఎందుకంటే ఆనాడు నిజాం ఎంతో భూమిని వదిలేసిపోయాడు కానీ అది కూడా ఇవాళ కబ్జా అవుతుంది దీనికి నిజంగానే హైడా గారికి ఏదైతే ఇప్పటిదానిక మూడు నాలుగు చెరువులు కూడా కడుక్కోవడం జరిగింది ఆ చెరువులు బాగుంటుంది అంటే ఎన్విరాన్మెంట్ బాగుంటుంది ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం తప్పనిసరిగా ఇవాళ గాజుల రామారావు రామారావులో ఏదైతే భూమి కబ్జా చేసినా ఇంత కప్పు భూమి కబ్జా చేసినా మనకు తెలుస్తలేదు ఎందుకంటే సర్వే గద్ద నేను ఉన్నమాట చెప్తున్నా గతంలో ఎన్టీ రామారావు గారు సర్వ పటేల్ పట్వారీలంది అన్నప్పటి నుంచే ఈ అన్యాయం స్టార్ట్ అయింది గతంలో పటేల్ పట్వారీలు ఉంటే భయంతో అదే ఈ భూమి ఎవరిదో ఈ భూమి ఎవరిదో పక్క ఉందో తెలుసు ఇప్పుడు ఏమైతుంది ఆఫీసర్లు వస్తున్నారు సర్వే నెంబర్లు చేంజ్ చేస్తున్నారు పైసలు కొట్టేస్తు వెళ్ళిపోతున్నారు కనుక దీని మీద నిజంగానే ఆనాడిగిన ఆ రోజులలో పట్టేలు పట్టువారి భయంతో ఉండేవాళ్ళు అరే మనం తప్పు చేస్తే ఊరోళ్ళు కొడతారని ఇప్పుడు ఏమైతుంది ఆఫీసర్లు వస్తున్నారు మళ్ళీ వెళ్ళిపోతూ పోతపోతాడు సర్వే రమండ్ ఇరవై మూడు ఇరవై నాలుగు చేసేస్తున్నారు ఈజీ కదా మూడు అంటే ఇట్లా కొడితే నాలుగు అవుతుంది అట్లా ఎంతో మందికి ప్రభుత్వ భూమిని కాజేస్తున్నారు కనుక నేను తప్పనిసరిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొస్తా హైడా నిజంగా కూడా ప్రజలకు ఉపయోగపడేది ఎన్విరాన్మెంటు చెరువులు కబ్జా చేస్తున్నారు ఎవడు అడిగేటోడో లేడు కనుక ఇవాళ ఇంత పెద్ద భూమిని కాపాడినందుకు నేను నిజంగా కూడా రంగనాథ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అదేవిధంగా ఈ కేసు కూడా మా అంబర్పేట ఉన్న బతుకమ్మ గుంటే నానా ఇబ్బందులు పెట్టినా ఆయన తప్పనిసరిగా లాయర్లను పెట్టి కొట్లాడి అడ్వకేట్ జనరల్ చెప్పి ఆ భూమిని కాపాడినందుకు ఆయనకు హృదయపూర్వ ధన్యవాదాలు చెప్తూ ఇలాంటి భూములు ఎన్ని కబ్జా అయినాయి అనేది తెలవాలి ఎందుకంటే ముఖ్యమంత్రి మంచి ఆలోచనలు టూ బెడ్ కట్టిస్తూ అందరికీ న్యాయం చేస్తూ అంటున్నారు మరి స్థలం అయితే కావాలి కదా వీళ్ళు కబ్జా చేస్తున్నారు పేరేమో గరిబోళ్ళది ఇల్లు కూల కొడుతున్నారు ఎవరికి ఇస్తున్నా భూమి వాళ్ళని ముందు ముందు చూపుల ముందు కూసబెడతారు అంబేడ్కోడు ఎవడు ఎవడు మళ్ళీ ఎవడైతే దానికి ఎక్కడో బ్యాక్గ్రౌండ్ నుండి వాడు ఒక్కొక్క ఎకరం ఐదు యాభై లక్షలకు కోటి రూపాయలు ఇలా అవుటర్ రింగ్ రోడ్ సైడు ఎంతలా ఉన్నదంటే నాకు తెలిసినంతవరకు ఒక్కొక్క విల్లా మూడు కోట్లు నాలుగు కోట్లకు అమ్ముతున్నారు కనుక దీని మీద తప్పనిసరిగా ఎందుకంటే ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు కూడా కాజేస్తున్నారు ఇందిరాగాంధీ ఇచ్చింది కూడా అమలు చేసి దున్నేవాడికి ఇచ్చింది అదేవిధంగా ఇక్కడ కూడా మా అంబర్పేటలో కూడా ఆ రోజులలో మహ్మద్ ఆజం సరెండర్ చేసిండు ల్యాండ్ అదేవిధంగా జ్యోతిరావు పూలేదు కూడా సరెండర్ చేశారు అదేవిధంగా బతుకమ్మ కుంట భూమి లేదు అది ఉండే ఈ విధమైనటువంటి దాన్ని ఆపడానికి తప్పనిసరిగా హైడోగా రెండు మూడు అడుగులు వేస్తే ఇంకా చాలా భూములు పేద ప్రజలకు ఉపయోగపడతాయి అనేది ఒక పడుగు బలహీన వర్గాల నాయకుడిగా కోరుతున్నాయి ఎందుకంటే ఇది అవసరం ప్రజలు ఈనాడు పేదవారికి ఉపయోగపడే ప్రభుత్వం ఉన్నది ఇది ఇంద్రమ్మ ప్రభుత్వం అంటుంది కాబట్టి ఇలాంటి భూముల గురించి ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ ప్రభుత్వ భూములు కబ్జా చేసిన దాన్ని తీసుకుంటే టూ బెడ్రూమ్ చాలా మందికి అవకాశాలు దొరుకుతుంది పేదవాడికి తలదాచుకోవడానికి ఒక ఇల్లు ఉంటుంది అనేది నా ఉద్దేశం తప్పనిసరిగా ఇరవై ఆరో నాడు అన్ని రాజకీయ పార్టీలకు రాసిన బీజేపీకి బీఆర్ఎస్కు సిపిఐకి సీపీఎంకు ఆమ్ ఆద్మీ పార్టీలకు కూడా నేను లెటర్లు పంపించిన ఈ ఫెస్టివల్ అందరినీ రావాలి ఇది కేవలం కాంగ్రెస్ కాదు అందరు కూడా పేదవాళ్ళు ఉపయోగించుకోవాలి బతుకమ్మ గుడ్డ మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారు నేను ఐదారు వార్డులు తిరిగిన మహిళలు అందరూ సంతోషపడుతున్నారు లేకుంటే బతుకమ్మ పండుగ వస్తే డ్రవ్లల్లో వేయాలి బతుకమ్మ ఇప్పుడు అందరూ చెరువులు నిండిన రంగనాథ్ ఎప్పటి తిరిగాను చెరువు చాలా బ్యూటిఫుల్గా చేశాడు ఆ దాంట్లోనే ఇయ్యాల మహిళలు బతుకమ్మ వేసుకోవచ్చు బతుకమ్మ ఆడవచ్చు అది ఒక వాకింగ్ ప్లేస్ కూడా అయిపోయింది అదేవిధంగా చిన్నపిల్లలు కూడా ఆడుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రి గారి ఆలోచన కూడా చిన్నపిల్లలకు స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలని ఉన్నది దానికి నేను ముఖ్యమంత్రి గారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు థ్యాంక్ యూ